ఇంట్లో గోడలు తడిగా మారుతున్నాయా? అలాగే మీ ఇంటి స్లాబ్ నుంచి వాటర్ లీకేజ్ అవుతుందా? అలాగే మీరు ఎంతో ఇష్టపడి వేయించుకున్న పెయింట్లు పాడవుతున్నాయా? సో కారణం ఏంటి అనేది ఈ వీడియో తెలుసుకుందాం. దీనికి సమాధానం ఒకటే, waterproofing, waterproofing, waterproofing. So ఈ వాటర్ ప్రూఫింగే దానికి సొల్యూషన్ అనమాట. సో దీన్ని చాలామంది కన్స్ట్రక్షన్లో బడ్జెట్ కోసం లైట్గా తీసుకుని అవాయిడ్ చేస్తారు. సో ఇలా చేయడం వలన మీ బిల్డింగ్ యొక్క ఆయుష్ అనేది తగ్గిపోతుంది. సో దీన్ని గనక మీరు అవగాహన చేసుకొని waterproofing ఎక్కడ చేసుకోవాలో అక్కడ చేసుకున్నట్లయితే మీ బిల్డింగ్ యొక్క ఆయుష్ అనేది చాలా పెరుగుతుంది. మీ ఆస్తి విలువ అనేది కూడా ఫ్యూచర్లో పెరుగుతూనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి కొత్తగా కట్టుకునే అంటే G+1 కానీ G+2 కానీ అలాగే G+3 కానీ బిల్డింగ్లకి waterproofing అవసరమా? సో waterproofing చేయకపోతే కలిగే నష్టాలు ఏంటి, ఒకవేళ waterproofing చేసుకుంటే కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉండబోతుంది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకునే వారికి ఈ వీడియో చాలా చాలా అయితే ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకొని మీ కొత్తగా కట్టుకునే ఇంట్లో మీరు ఈ waterproofing చేసుకుంటే సో మీ ఆస్తి యొక్క లైఫ్ వాల్యూ అనేది పెరుగుతుంది. అలాగే మీ బిల్డింగ్ యొక్క లైఫ్ కూడా చాలా చాలా అయితే పెరుగుతుంది. ఫస్ట్ ఈ waterproofing చేయించుకుపోవడం వలన కలిగే నష్టాలు. సో స్లాబ్ అనేది లీకేజ్ చాలా, మీరు కన్స్ట్రక్షన్ చేసిన కొన్నాటికే స్లాబ్ నుంచి లీకేజ్లు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే గోడల నుంచి సో పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు గోడల నుంచి చెమ్మలు అనేది లోనకు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే బాత్రూంలో నుంచి కబోర్డులోకి చెమ్మలు వస్తూ ఉంటాయి. దానివల్ల మీరు ఆ కబోర్డ్లో పెట్టుకున్న సామాగ్రి, బట్టలే కావచ్చు, వేరే ఏ వస్తువైనా కావచ్చు, పాడైపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. waterproofing చేయించకపోవడం వచ్చే లీకేజ్లు బిల్డింగ్లో ఎక్కువగా ఉన్నట్లయితే అక్కడ చెమ్మగా ఉండడం, అంటే మనకి ఫంగస్లు పట్టడం, అలాగే బ్యాడ్ స్మెల్ అనేది రావడం. సో దీనివల్ల ఆ ఇంట్లో ఉండే యజమానికే కానీ కుటుంబ సభ్యులకే కానీ ఆరోగ్య పరిస్థితులు అనేది కూడా మనకి చెడిపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం waterproofing అసలు ఎక్కడ చేసుకోవాలి? స్టార్టింగే మనకి ఫౌండేషన్లో మనం ఫౌండేషన్ అయితే లేపుతాం కదా, 3 అడుగులే కావచ్చు, 4 అడుగులే కావచ్చు, 5 అడుగులే కావచ్చు. సో లోన అలాగే బయట ఖచ్చితంగా సిమెంట్ బేస్డ్ waterproofing అయితే ఖచ్చితంగా మీరు చేసుకోవాలి. లో అయిపోయిన తర్వాత నెక్స్ట్ G+1 అంటే పై స్టేర్లో మనకి waterproofing అనేది టాయిలెట్స్ అంటే బాత్రూంలో మనం శానిటరీ వర్క్ చేసే ముందు ఖచ్చితంగా అయితే waterproofing చేయాలి. సో ఇక్కడ గుర్తుంచుకోండి, బాటమ్ ప్లస్ సైడ్ ఒక 2 ఫీట్ దాకా మీరు waterproofing కోటింగ్ అయితే చేయించాలి. దీన్ని పాలిమర్ అంటారు. అలాగే ఈ పాలిమర్లో చాలా రకాలైతే ఉన్నాయి. అలాగే నెక్స్ట్ మీరు వాష్ ఏరియాలో కూడా ఖచ్చితంగా waterproofing అయితే చేయవలసి ఉంటుంది. అలాగే రెయిన్ వాటర్ ఎక్కడైతే బాల్కనీలో కానీ మీకు పక్కన సందుల్లో కానీ రెయిన్ వాటర్ పడుతుంది అంటే ఖచ్చితంగా అక్కడ కూడా waterproofing చేసుకోవడం అయితే బెస్ట్ అన్నమాట. ఈ waterproofing అనేది ఎవరికి స్తోమతకు బట్టి వారు waterproofing అనేది చేసుకోవచ్చు. సో లో కాస్ట్లో ఉన్నాయి, మిడిల్ క్లాస్లో ఉన్నాయి, అలాగే హై కాస్ట్లో కూడా waterproofing అనేది చేసుకోవచ్చు. అలాగే మనకి నెక్స్ట్ G+1 అంటే గ్రౌండ్ ఫ్లోర్ పైన టెర్రాస్లో కూడా బద్ద అంటే సిమెంట్ ఫ్లోరింగ్ అయితే చేస్తారు కదా, ఆ సిమెంట్ ఫ్లోరింగ్ చేసే ముందు కూడా ఈ waterproofing coating, polymer coating అని చేయించుకొని ఆ పచ్చిమైతే ఉండంగానే జిగిరిపాలు సున్నం లేదా టచ్ ఇచ్చిన తర్వాత మీరు కనుక సిమెంట్ ఫ్లోరింగ్ చేయించుకున్నట్లయితే ఆ బద్దలాగిన దానికి ఎండ వాన నుంచి కూడా లైఫ్ టైం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో మీకు ఈ స్లాబ్ లీకేజ్ అనేది ఖచ్చితంగా రావు, స్లాబ్ పగులు అనేది కూడా రాకుండా ఈ నివారిస్తుంది అనమాట ఈ waterproofing అనేది. చాలామంది కొత్తగా గృహప్రవేశం చేసి సంవత్సరం లోపు లేదా 2 సంవత్సరాల లోపు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అంటే రిపేర్ వర్క్స్ జరుగుతుంటే కారణం ఏమిటి అని మీరు ఒక్కసారి అడిగినట్లయితే వాళ్ళు ఒకటే చెప్తారు, మాకు waterproofing చేయాలని ఎవరు చెప్పలేదు, మాకు తెలియలేదు, అది చేయకపోవడం వలన ఇప్పుడు మా బాత్రూమ్లు కానీ వాష్ ఏరియాలో టైల్స్ అన్నీ కూడా పగల కొట్టి మళ్ళీ మేము రిపేర్ అంటే రీకన్స్ట్రక్ట్ అయితే చేస్తున్నాం అని చెప్తారు. సో ఫ్రెండ్స్, ఇలా జరగకుండా ఉండాలంటే కొత్తగా బిల్డింగ్ ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి అవగాహన చేసుకొని మీరు ఈ waterproofing మీద ఎక్కడైతే waterproofing అవసరమో అక్కడ మీరు చేయించినట్లయితే మీ ఇల్లు అనేది గుర్తుంచుకోండి, ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులతో ఇష్టపడి ప్లాన్ వేసుకొని మీరు కట్టిన తర్వాత ఆ ఇల్లు గనక పాడైతే ఒక్కసారి ఆ యజమాని యొక్క బాధ, మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. సో అందుకే ఈ waterproofing మీద అవగాహన పెంచుకొని బిల్డింగ్ యొక్క లైఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బిల్డింగ్లో ఉన్న యజమాని కూడా చాలా హ్యాపీగా ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.